అది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసమే కాదు, ఎమ్మెల్యేలలో, ఎంపీలలో, ముఖ్యమంత్రులుగా రేపటి నాడు బీసీలు ఉండాలి ఈ రాష్ట్రంలో అని బలంగా నమ్మేటటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. ఇవాళ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎస్సీ ఎస్టీలు అవుతున్నారు, ఎందుకంటే అంబేద్కర్ గారు వారికి రాజ్యాంగబద్ధంగా రక్షణ ఇచ్చిండ్రు కాబట్టి. కానీ వారిని అంతకన్నా పైకి మనం తీసుకెళ్ళగలుగుతామా? వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినంత మాత్రాన కుల వివక్ష లేకుండా ఇప్పుడు కొనసాగుతుందా మన రాష్ట్రంలో? రేపటి నాడు సామాజిక తెలంగాణ అంటే గౌరవం దక్కాల్సిందే. ఈ రాష్ట్రంలో అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి దళిత ప్రతినిధులను యాదాద్రి సాక్షిగా ముఖ్యమంత్రి గారు పైన చైర్లో కూర్చొని కింద చైర్లో ఉప ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టిన ఉదంతం మన కళ్ళ ముందు కనబడుతున్నది. దళితుల పట్ల, గిరిజనుల పట్ల, ఆదివాసీల పట్ల, ఆడబిడ్డల పట్ల, డబ్బు లేనటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని యువత పట్ల ఇంకా కూడా వివక్ష కొనసాగుతుంది. అది మారాలంటే అనేక మార్గాలు ఉంటాయి. ఒకటి బీసీలకు రిజర్వేషన్లు, రెండు విద్యార్థులకు యూనివర్సిటీలలో మళ్ళీ ఎన్నికలు రావాలి. దానికోసం జాగృతి ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆనాడు విద్యార్థుల ఎన్నికలను రద్దు చేసిండ్రు. ఇలా కొత్త లీడర్స్ ఏడికెళ్ళి వస్తారు? जो ऑलरेडी सियासत में है उनके बिटिया या बेटे सियासत में आते, नए लोगों को कैसे बनाना? बनाने वाले प्लेटफॉर्म जो है वो यूनिवर्सिटीज़ है। अब यूनिवर्सिटीज़ में वो प्लेटफॉर्म बंद कर दिए तो जो ऑलरेडी सियासत में है उन्हीं के बच्चे वापस सियासत में आते। नए नए बच्चे जिनको पॉलिटिकल बैकग्राउंड नहीं है उनको अगर पॉलिटिक्स में लाना है तो स्टूडेंट यूनियन इलेक्शंस कंडक्ट होना इस स्टेट में बहुत ही ज़रूरत है। ख़वातीनों का एम्पावरमेंट के लिए, चाहे वो फाइनेंशियल हो चाहे पॉलिटिकल हो, उनके लिए अलग अलग काम लेना है। उनके लिए एक लीडर नाम से प्रोग्राम तेलंगाना जागृति ने लॉन्च किया है। We will train our women. మా ఆడబిడ్డలకు శిక్షణ ఇస్తాం. ఎందుకంటే రేపు పొద్దున అరవై తొమ్మిది మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు. డీలిమిటేషన్ అయితే ఉమెన్ రిజర్వేషన్ వస్తే ఒక అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళకు ప్రతి నియోజకవర్గంలో శిక్షణ ఇస్తాం. ఇవాళ జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మేము జాగృతి సంస్థను బలోపేతం చేసుకుంటాం, జిల్లాలలో ఉన్నటువంటి సమస్యల్ని చూసుకుంటాం, అక్కడ ఉన్నటువంటి నాయకులను ఐడెంటిఫై చేసుకుంటాం, వాళ్ళని దగ్గరికి తీసుకుంటాం, వాళ్ళకి శిక్షణ ఇస్తాం, వాళ్ళని ఎంపవర్ చేస్తాం రేపు పొద్దున పొలిటికల్గా ఫైనాన్షియల్గా వాళ్ళు ముందుకెళ్ళడానికి. ఇట్లా కొన్ని దీర్ఘకాలిక లక్ష్యాలతో పనిచేస్తున్నాం. కొన్ని తక్షణం సాధించుకునేటటువంటి అంశాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇవాళ నేను హాస్పిటల్కి పోయినా ఎంఆర్ఐ లేదు అన్నారు. ఆ ఎంఆర్ఐ మెషిన్ తెచ్చేంత వరకు మేము ప్రయత్నం చేస్తాం. అంటే చిన్నవి పెద్దవి అని కాదు, ప్రతి అంశంలో కూడా తీసుకొని ముందుకు వెళ్తూ ఈ జనంబాట కార్యక్రమం మేము పూర్తి చేసుకుంటా ఉన్నాం. మరి అనేక విషయాల్లో మాకు మా జర్నలిస్ట్ మిత్రుల సహకారం అందిస్తూ ఉన్నారు, మా డిజిటల్ మీడియా మిత్రుల సహకారం అందిస్తూ ఉన్నారు. ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఇంటి ఆడబిడ్డ వచ్చినట్టుగా హారతి ఇచ్చి welcome చేసి మరి పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నల్గొండ జిల్లాలో చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటివరకు కార్యక్రమాలు జరిగినాయి. దీని తర్వాత కొంతమంది మన జిల్లా మేధావులతో సమాలోచన కార్యక్రమం ఉన్నది. ఆ తర్వాత లైబ్రరీ మోస్ట్ ప్రాబ్లీ వెళ్తాం అనుకుంటున్నా. కాకపోతే లైబ్రరీలో ఉండాల్సిన మా యువమిత్రులందరూ కూడా అరెస్ట్ చేసి పెట్టిరు. మరి ఆ ప్రోగ్రామ్ ఉంటుందో ఉండదో తెలియదు, బట్ లైబ్రరీకి కూడా వెళ్ళాలి. అట్లా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు కూడా. వాటిని అల్టిమేట్గా గోల్ ఒకటే, పర్పస్ ఒకటే, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, తద్వారా పరిష్కార మార్గాలు వెతకాలి. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
మేడం, జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా నిర్లక్ష్యం కావడానికి పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వమే. అప్పుడు గుర్తు చేసుకొని కట్టిస్తున్నారు. అప్పుడు కవిత ఎంపీగా ఎమ్మెల్సీగా ఉన్నారు, అప్పుడు గుర్తు రాలేదా అని జిల్లా మంత్రి.
జిల్లా మంత్రి ఎక్కడన్నాడా? నేనైతే వార్తలలో చూడలే, నువ్వే అడుగుతున్నావు బ్రదర్. మీరు అడిగితే మీరు అడుగురు, మంత్రి గారి పేరు ఎందుకు వాడుతున్నారు మధ్యలో? ఎనీవే, విషయం ఏంటంటే అనేక చోట్ల ఎక్కడైతే మన ప్రాజెక్టులు కడతా ఉన్నారో అక్కడ నిర్వాసితులు సఫర్ అవుతున్న మాట వాస్తవం. అది వేరే ప్రభుత్వం బీఆర్ఎస్ చేసిన తప్ప, కాంగ్రెస్ చేసిన తప్ప అని మనం తూతూ మైపోయి అనుకుంటా కూర్చుంటే వాళ్ళు సఫర్ అయ్యేటోళ్ళు సఫర్ అయితేనే ఉంటారు. నేను రిక్వెస్ట్ చేసేది అదే, జిల్లా మంత్రుల్ని, మీ జిల్లా నుంచే ఉత్తమ్ కుమార్ అన్న కూడా ఉన్నారు మీ ఉమ్మడి జిల్లా నుంచి కాబట్టి ఆయనను కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి మీరు ప్రాజెక్ట్ సైట్స్ విజిట్కి పోండి, అక్కడి ప్రజల దుఃఖాన్ని మీరు కళ్ళతో చూడండి, చూస్తే పరిష్కరించాలనేటటువంటి తపన మీకు కూడా రావచ్చేమో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. చాలా చాలా కష్టాలలో ఉన్నారు, వాటిని తీర్చండి. మళ్ళీ చెప్తున్నా నేను, తప్పు ఎవరు చేసినా తప్పే, అది బీఆర్ఎస్ చేసినా తప్పే, కాంగ్రెస్ చేసినా తప్పే, జాగృతి చేసినా తప్పే. ఇవాళ బీఆర్ఎస్ తప్పు చేసింది కాబట్టి కాంగ్రెస్ని గెలిపించారు ప్రజలని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు పదే పదే. అట్లాంటప్పుడు వీళ్ళు కూర్చొని వీళ్ళు కూడా తప్పులు చేస్తే వీళ్ళని మార్చి ఇంకొకరిని గెలిపిస్తారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ప్రజా సమస్యల విషయంలో తక్షణమే స్పందించాలని ప్రభుత్వాన్ని కోరుతాం.
మేడం, నిన్నటి ఎగ్జిట్ పోల్స్ ని ఎట్లా చూడొచ్చు అంటారు? ఎగ్జిట్ పోల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తా ఉన్నారు. సో రేపు రెఫరెండంగా జాగృతికి సంబంధించి
అంటే ఒక విషయం అండి, ముఖ్యమంత్రి గారిని జూబ్లీహిల్స్ ఎన్నికల సమయంలో ఇది రెఫరెండమా అంటే ఇది ఖచ్చితంగా రెఫరెండమా అని ఆయన్నే చెప్పుకున్నారు. ఒకటి. రెండు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచేది ఎవరైనా కూడా ప్రజలకు ఫరక్ పడదని నేను ఇప్పుడు కూడా నమ్ముతున్నా. బీఆర్ఎస్ గెలుస్తా కాంగ్రెస్ గెలుస్తా నాకైతే తెలియదు. ఎందుకు ఫరక్ పడదు అంటున్నా అంటే, బీఆర్ఎస్ గెలిస్తే ఉన్న ముప్పై తొమ్మిదికి ఇంకోళ్ళు యాడ్ అవుతారు, కాంగ్రెస్ గెలిస్తే ఇంకోళ్ళు ఎక్కువ యాడ్ అవుతారు. కాకపోతే నక్కలగండి ప్రాజెక్టు పూర్తి కాదు, ఇక్కడ హాస్పిటల్లో ఎంఆర్ఐ మెషిన్ రాదు, రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు కాదు, ప్రజలకు మాత్రం ఈ సమయత్తు కూడా లాభం జరగదు. సో నేను అనేది ఏంటంటే వాళ్ళకి మంచిగా ఫిఫ్టీన్ డేస్ ఎంటర్టైన్మెంట్కి సరిపోయింది, బాగుంది. ప్ర పాలక పక్షం అక్కడనే ఉంది, ప్రతిపక్షం అక్కడనే ఉంది, అందరు జూబ్లీ హిల్స్నే ఉన్నారు. I'm happy Jubilee Hills ప్రచారం అయిపోయింది, ఎందుకంటే सब लोग वापस घर पे आते अभी यहाँ पे पूरे आके एटलीस्ट अभी आके देखो लोगों का क्या हालत है. సో ఎవరన్నా గెలవనిండి బ్రదర్, ఫరక్ పడేది లేదు. పాయింట్ వన్, రెఫరెండం ఇది అని మంత్రి ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు కాబట్టి ఆయన గెలిచినా ఓడినా మరి బాధ్యత ఆయన తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను.
మొదటిసారి
నల్గొండ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నాం, రోడ్లను కూడా పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతున్నాం.
చెప్పేసి మంత్రి పదే పదే చెప్తున్నారు. మీ నోటీస్
<laughs> మహా చెప్తున్నా కదా, మైక్రో లెవెల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి నల్గొండలో. ఫస్ట్ ఇష్యూ ప్రజల ఆరోగ్యం బాగుండాలంటే ఏ టౌన్లో అయినా సరే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి. పదిహేను ఏండ్ల నుంచి ఇక్కడ పెండింగ్ అవుతుంది. మరి ఇక్కడ మంత్రివర్యులు అయితే ఈయన చాలా పాపులర్ మంత్రివర్యులే, గట్టిగా మాట్లాడి పని తీసుకోదగ్గ వ్యక్తే అని మేమైతే హైదరాబాద్లో అనుకుంటాం. మీ నల్గొండలో ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ మరి అట్లాంటి వ్యక్తి కాబట్టి తక్షణమే immediate focus underground drainage మీద పెట్టండి. మీరు రోడ్లేసుడు కాదు, రోడ్డు కింద కూడా మురుగు ఎట్లా పోతుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఇగ్నోర్ చేస్తే ఇంకా ముప్పై ఏళ్ళకు పాపులేషన్ డబుల్ అవుతుంది, భయంకరమైన రోగాలు వస్తాయి. కాబట్టి మీరు రోడ్ల మంత్రిగా ఉన్నారు కాబట్టి రోడ్ల కింద వ్యవస్థ ఫస్ట్ బాగా చేసి మీద రోడ్లు వేస్తే బాగుంటుందని నేను కోమటిరెడ్డి అన్న గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే ఇది ప్రజల ఇష్యూ, నా పర్సనల్ ఇష్యూ కాదు, ప్రజల ఇష్యూ కాబట్టి నల్గొండలో డెఫినెట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి ఒకటి. రెండు, ఇక రోడ్ల విషయంలో నాకు చాలా విషయాలు తెలిసినాయి. ఇక అది మాట్లాడితే పాలిటిక్స్ అవుతాయి. వేసిన రోడ్లు వేసిర్రని, మళ్ళీ అక్కడక్కడనే తిప్పిర్రని, అవసరం లేని రెండు మూడు ఆల్టర్నేటివ్స్ వేసిర్రని, ఇవన్నీ డబ్బుల కోసం వేసిర్రని ఇక చాలా మంది చాలా చెప్పిర్రు నాకు. వచ్చేటప్పుడు మాకు ఎవరో ఒకరు మీలాంటి పత్రికా మిత్రులు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, చాలా చెప్పిండ్రు. అవన్నీ పాలిటిక్స్, అవి పక్కన పెడదాం. ప్రజలకు అవసరమైంది మాత్రం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నల్గొండలో అది వెయ్యాలి.
ప్రధానంగా నల్గొండ జిల్లాలో మొన్న కురిసినటువంటి వర్షాలకి రైతాంగం తీవ్ర స్థాయిలో అవస్థలు పడ్డది. అటు ధాన్యం కావచ్చు, పత్తి కావచ్చు, తీవ్ర స్థాయిలో నష్టపోయారు. అధికారుల దృష్టి కావచ్చు, ప్రభుత్వం దృష్టి కావచ్చు, ఏం చేస్తారు?
పత్తి విషయంలో మాత్రం నిజంగా చాలా చాలా బీభత్సమైన పరిస్థితి ఉందండి. రాష్ట్రం అంతా కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు నిన్న నేను తిరిగి వచ్చిన అన్ని ప్రాజెక్ట్ ఏరియాలలో కంప్లీట్గా పత్తి పంట మీద ఆధారపడే రైతులు బతుకుతూ ఉన్నారు. ఆ విషయంలో నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా పర్సనల్గా ఫోన్ చేసి కూడా రిక్వెస్ట్ చేశాను, దయచేసి పత్తి మీద చేయండి అని చెప్పి. తర్వాత కేంద్ర మంత్రి టెక్స్టైల్ మినిస్టర్ గారికి కూడా మేము జాగృతి నుండి లేఖ కూడా రాయడం జరిగింది. ట్వంటీ పర్సెంట్ మాయిశ్చర్తోని పత్తి కొంటేనే ఇవాళ ఏమన్నా రైతు బతికే పరిస్థితి ఉన్నది ఒకటి. రెండు, ఒక ఎకరానికి ఏడు క్వింటాలని కొత్త రూల్ సడన్గా పెట్టిండ్రు. ఎందుకు పెట్టిర్రు అన్నది అర్థమవుతలేదు. అది తీసేసి పాత రూల్ ఏదైతే ఉందో పన్నెండు నుంచి పదమూడు క్వింటాలు కొనేది అదే రూల్కు పోవాలి. దానివల్ల మాత్రమే రైతుకు లాభమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇక పత్తి మార్కెట్కి తీసుకొచ్చినప్పుడు తేమ శాతం మీద విపరీతమైన ఇబ్బంది పెడుతున్నారు. అదే సాయంత్రం అయ్యే కల్లా బ్రోకర్లు కొంటారు, భయంకరమైన తేమ ఉన్న కొంటారు, మళ్ళీ అది కూడా సీసీఐకే పోతుంది లాస్ట్ వరకు. సో ఆ మ్యాచ్ ఫిక్సింగ్ అన్న